telangana ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
రేషన్ కార్డులుగా మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులకి ఈ సన్న బియ్యం అందించే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించి ఈరోజు సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఇది కని విని ఎరగనటువంటి ఒక గొప్ప కార్యక్రమం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా లబ్ధిదారులకి, మీకోసం రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలని సంవత్సరానికి ఖర్చు పెడుతూ అందిస్తున్న ఈ బియ్యం పథకాన్ని అత్యంత జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలని, దీన్ని పొరపాటు కూడా పక్కకు ఒక గింజ కూడా పోనీయకుండా మీరే వాడుకోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేషన్ కార్డు హోల్డర్స్కి ఇంత పెద్ద మొత్తంలో రాష్ట్ర బడ్జెట్లో ఇంత పెద్ద మొత్తంలో పేదవాళ్ల కోసం కేటాయించడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్నటువంటి నిబద్ధత, అంకిత భావం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సరే, గతంలో కూడా చాలామంది పది సంవత్సరాలు సన్నబియ్యం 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 అని సంగీతం పాడారు. కానీ ఎక్కడ సన్న బియ్యాన్ని ధనిక రాష్ట్రాన్ని వాళ్ళ చేతిలో పెడితే కూడా ఇయ్యలేకపోయారు. ఈరోజు మీరు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల పైబడి అప్పులు చేసి దారాదత్తం చేస్తే కూడా మేము వాటన్నిటిని సరిచేస్తూనే వ్యవస్థని ఘాట్లో పెడుతూ ఇవాళ అనుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు అందించే కార్యక్రమంలో ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. అందుకే ఈరోజు దేశమంతా కూడా telangana లో పంపిణీ చేస్తున్నటువంటి సన్న బియ్యం పైన, ఈ కార్యక్రమం పైన దృష్టి సారించి ఎలా చేయగలుగుతున్నారు వాళ్ళు అని ఒక telangana మోడల్ స్టడీని చేయాలనేటువంటి ఆలోచనతో చాలా రాష్ట్రాలు telangana దిశలో ప్రయాణమయ్యాయి. అట్లాగే రాష్ట్రంలో రైతులు పండించేటువంటి ధాన్యాన్ని సన్న వడ్లు పండించే రైతులకి బోనస్ రూపేణా రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లని ప్రకటించి ఇవ్వటం, ఖర్చు పెట్టడమే కాకుండా వాళ్ళందరి దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి కొనే ప్రతి గింజ కూడా సన్న ధాన్యాన్ని, వడ్లని లెక్కగట్టి వాళ్ళ అకౌంట్లో వేసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. ఓ పక్కన రైతుల్ని కావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీని, పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు భరోసాని, సన్న ఓట్లకు ఇచ్చేటువంటి రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల బోనస్ని, ఇంకో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వ్యవసాయ పంపు సెట్లకు ఇచ్చేటువంటి సబ్సిడీ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం కడుతూనే తిరిగి పేదలకి రేషన్ కార్డు ద్వారా ఇచ్చేటువంటి బియ్యానికి